Hey guys, welcome back to Lakshmi's little world channel. Chennailo Mitelugu Ammai. And ఈ వ్లాగ్ వచ్చేసి a day in my life లాగా క్యాప్చర్ చేశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అసలు నేను ఏం చేస్తాను చెన్నైలో యాజ్ ఏ హౌస్ వైఫ్గా. అండ్ ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్, ఇది వచ్చేసి వెన్స్డే వ్లాగ్. ఈరోజు ఫ్రైడే కదా, నేను వెన్స్డే వ్లాగ్ షూటింగ్ గురించి చెప్తాను. అండ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఏపుడు పిండి, I mean ఉప్పుడు ఉప్పుడు రవ్వ, వరినూక ఏమో దాన్ని ఏమంటారు తెలియదు, ఏపుడు పిండి అని అంటే అంటాం మేము. వరి నూకతో చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. ఎవరికైతే తెలియకపోతే ఒకసారి రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. కావాలంటే నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. అండ్ దీంట్లో అల్లం చట్నీ బదులు ఆవకాయ పచ్చడి ఉంటుంది చూసారా, అప్పుడప్పుడు చేసుకున్న ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే బొబ్బలా ఉంటుంది. అండ్ నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నా చైన్ వచ్చేసి పెళ్ళప్పుడు చేయించిన చైన్, చంద్రముఖి చైన్ చూసారా. అసలు మీరు ఎవరైనా బై చేసుకోవాలనుకుంటే ఈ ప్యాటర్న్, I mean ఈ డిజైన్లో చైన్స్ అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు. ఫస్ట్ టూ ఇయర్స్ బాగానే ఉంది, నాకేం అనిపించలేదు. ఏ మెల్లమెల్లగా ఇంకా చూసారా, ఆ ఊరికే వెనకాల జుట్టు పట్టుకోవడం, సబ్బు బో సబ్బు వెళ్ళటం, చైన్ అంతా ఏంటోలాగా అయిపోతుంది. అండ్ ఆ మోడల్కి అయితే ఎవరు ప్రిఫర్ చేసుకోకండి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి లేడీస్ ఫింగర్ కర్రీ చేశాను. అండ్ లంచ్ అయిపోగానే వెంటనే ఇంకా ఇడ్లీకి అయితే పోసుకున్నాను. అండ్ ఇడ్లీ పోసేసుకుని ఇంకా ఈవినింగ్ పెందలకాడే నేను ఇడ్లీ అయితే బ్యాటర్ చేస్తాను. కాకపోతే ఏమైందంటే చలికాలం కదా, నేను కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశాను. మళ్ళీ పొద్దున్నే కల్లా ఫెర్మెంటేషన్ అవుతుందో అవ్వదో అన్నట్టు అనుకున్నట్టే దెబ్బేసేసింది నాకు. పొద్దున్నే ఫెర్మెంటేషన్ అయితే అవ్వలేదు. ఇంకా ఆ పూట అయితే నేను బ్రేక్ఫాస్ట్ కింద వేరేదైతే ప్రిపేర్ చేశాను. అండ్ ఈ చలికాలం వల్ల ఎంత తొందరగా ప్రిపేర్ చేసినా అది ఎన్నో మరి అవ్వట్లేదు బ్యాటర్. అండ్ ఈవినింగ్ వచ్చేసి మా బాబు కోసం ఫేవరెట్ గోధుమ రవ్వ ఉప్మా అంటారు కదా, దాంట్లో అన్ని వెజ్జెస్ కలిపేసి వేసేసి పెట్టేస్తాను. చా తను కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చి గురువారం, ఫెర్మెంటేషన్ అయితే అవ్వలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ టిఫిన్ వేరేదైతే ప్రిపేర్ చేశాను. అండ్ మళ్ళీ అలాగే బయట పెట్టి ఉంచాను కొంచెం సేపు. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా బాబు కొన్ని కొన్ని క్యూట్ మెమరీస్ మీతో షేర్ చేసుకున్నాను. నిజంగా ఇంట్లోనే మేమిద్దరమే ఉంటామని పేరే కానీ అసలు నాకు టైం అయితే తెలియదు. వాడితో ఎంత ఇన్వాల్వ్ అవుతాడంటే నాతో పనులతో పాటు ప్రతి పనిలో వాడి హ్యాండ్ ఉండాలంటాడు. అలాగే నేను కూడా అలానే ఇన్వాల్వ్ చేస్తాను. ఈ పిల్లలకి పనులు అప్పుడే చెప్పకూడదు చెప్పకూడదు అంటారు కదా, అలా ఏం కాదు నా ఉద్దేశం కొద్దీ. వాడికి ఎంత చెప్తే అంత అన్నీ అర్థం చేసుకుంటారు ఈ స్టేజ్ అనే పిల్లలకి. అని చూసారా ఎంత హెల్ప్ చేస్తాడో. ఇదన్నీ కాదు ప్రతి దాంట్లో అంతే. ఇంకా నేను ఆ బట్టలన్నీ తెచ్చి మడుస్తుంటే వాడు కూడా మమ్మీ తీసుకో, మమ్మీ తీసుకో, ఇది నా చొక్కా, ఇది నా చొక్కా అని చూపిస్తున్నాడు. చాలా ఎంజాయ్ చేస్తాడు. వాడొక్కటే ఏం చేస్తాడు పాపం, ఇంకా నాతోనే తిరుగుతూ ఉంటాడు. కిచెన్లోకి వెళ్తే కిచెన్కి వస్తాడు, ఇంకెక్కడికి వెళ్తే అక్కడికి వస్తూ ఉంటాడు. నా కాలక్షేపం వచ్చేసి మా అబ్బాయి మా ఇంట్లో.
ఇక ఇంకా ఇంట్లో ఇక్కడ చెన్నైలో అయితే ఎవ్వరు తలుపు కూడా తీయరు అసలు. మా సైడ్ అందరు ఎట్లా ఉంటారో తెలియదు కానీ మా సైడ్ అంతా తమిళియన్సే. తలుపు తీసి ఉన్నావా పోయావా అని అడిగేవాడు కూడా ఉండడండి. అంత ఒంటరిగా ఉంటాం. కానీ ఇంకా బాబు ఉన్నాడు కాబట్టి నాకు టైంపాస్ అయిపోతుంది. ఇంకా ఇంట్లో పనులతో బాబుతో ఇంకా అలా అలా అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను ఇడ్లీ అయితే స్టా వేసాను. చాలా అంటే చాలా మెత్తగా బాగా వచ్చినాయి. మా హస్బెండ్కి అయితే ఇడ్లీ ఎంత ఇష్టం అంటే మీరు కంటిన్యూస్గా త్రీ డేస్ ఇడ్లీయే పెట్టండి, తను చాలా ఇష్టంగా తింటారు. నాకు పెళ్ళై పెళ్ళికి ముందైతే అసలు ఇడ్లీ అంటే అసలు పరిగెత్తేదాన్ని, నాకు వద్దు నాకు వద్దు అని. అలాంటిది ఇప్పుడు పెళ్ళి తర్వాత ఇడ్లీ కూడా అలవాటు చేసుకున్నాను మెల్లిగా. అండ్ నే నాకైతే కారపొడి కావాలి ఇడ్లీలో, మా హస్బెండ్కి అయితే అల్లం చట్నీ కావాలి. ఇంకా మా మమ్మీ చాలా స్వీట్, అసలు నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అల్లం చట్నీ అని కారపొడి అని ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటారు.
పోటీ పోటీగా ఇటు మా అత్తయ్య గారు కూడా అంతే, ఏదో ఒక బాబు కోసం అని చక్రాలు నేను చాలా అంటే చాలా స్వీట్ పర్సన్స్ నా లైఫ్లో వీళ్ళు రావటం నా లక్కీ అనుకుంటాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ సెగ్రిగేట్ చేసుకున్నాను. అండ్.
ఇంకా ఒకేసారి స్టోర్ అయితే చేసేసుకున్నాను. అండ్ ఈ వ్లాగ్ కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.